కృష్ణమ్మ సాక్షిగా, రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా కృష్ణా నది, గోదావరి నదీ జలాలు మన హక్కులు కాపాడుకోవడానికి, ఈ పవిత్రమైన నదీ జలాల సాక్షిగా మన హక్కులు కాపాడుకోవడానికి ఏ పోరాటానికైనా సిద్ధం. కృష్ణా గోదావరి నదీ జలాల్లో ఒక్క చుక్క నీళ్లు కూడా మేము వదులుకోమని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా రాష్ట్రంలో 85% జనాభాకి భారతదేశంలో ఎక్కడ లేదు, ఎక్కడ లేదు ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. మీ ఉత్తమనగా, మీ ఎమ్మెల్యేగా, రాష్ట్ర సివిల్ సప్లైస్ మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో 6 కిలోల ఉచితంగా సన్న బియ్యం ఇస్తున్న విషయం ఏనాడు ఎవరు మర్చిపోలేరు. అదేవిధంగా అర్హులైన వాళ్ళందరికీ మన కాంగ్రెస్ ప్రభుత్వం మనం రేషన్ కార్డులు కొత్తగా ఇస్తున్న విషయం కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తుమ్మల గారి నాయకత్వంలో చాలా సమర్థవంతంగా వ్యవసాయ శాఖ నడిపిస్తున్న తుమ్మల గారి నాయకత్వంలో స్వతంత్ర భారతదేశంలో 29 రాష్ట్రాల్లో ఎన్నడూ ఎక్కడా పండని వరి పంట తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు వరి పంట పండుతున్న విషయాన్ని మనం చేస్తున్నాం. ఈ ఖరీఫ్ పంటలో 148 లక్షల మెట్రిక్ టన్నుల వరి పంట పండిన ఘనత మరి మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రిది, మన వ్యవసాయ మంత్రి అని చెప్పి మనం చేస్తున్నాం.